She my own wife.
నమస్తే.
చాలా అందంగా ఉన్నారు. రేట్ ఎంత?
ముప్పై రెండు. ఏంటి నువ్వు అడిగింది?
వయసు వయసు ఎంత?
ముప్పై రెండు. ఇప్పుడు తనని పదహారులోకి పంపిస్తా.
పదహారేళ్ళకి ఎలా పంపిస్తారు sir?
That is doctor Rangarao, wait and see.
ఏమండి, గుడికెళ్ళాలండి.
వెళుదువుగా లేవే, రెండు నిమిషాలు వదిలేస్తాగా.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వారు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పూ.
నీ పదహారో ఏట ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుని చెప్పు.
ప్రకాష్ ప్రకాష్, ఇంకా గట్టిగా పట్టుకో. చిన్నా, నువ్వు తర్వాత రా.
ప్రకాషు చిన్నానా వాళ్ళిద్దరు ఎవరే?
మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ప్రకాష్ నన్ను హోటల్లో ప్రేమించేవాడు, చిన్న నన్ను ఫ్లాట్లో ప్రేమించేవాడు.
అమ్మో,
నువ్వెవరిని ప్రేమించేదానివి?
నువ్వు స్ట్రెయిన్ కావద్దు, ప్లీజ్ క్లోజ్. చెప్పు.
ప్రకాష్కి నా మనసు శరీరాన్ని అర్పించాను. చిన్న తన మనసు శరీరాన్ని నాకు సమర్పించాడు.
మరి ఫస్ట్ నైట్ రోజు ఇదే ఫస్ట్ నైట్ నాకు ఎందుకు అబద్ధం చెప్పావే?
ఫోల్, మొగుడికి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా? ఈ రోజు కూడా నేను వాళ్ళని కలవాలనుకుంటే మా వారితో ఏమండి నేను గుడికెళ్ళొస్తానండి అని చెప్తాను.
అంటే నువ్వు గుడికి వెళ్ళవా?
అంత టైం ఎక్కడిది? ఈరోజు కూడా నేను గుడికెళ్తానన్నది నా రెండో బాయ్ ఫ్రెండ్ కలవడానికే.
అబ్బో, నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పి నా బుర్రంతా పాడు చేసావు కదే. వద్దు, నువ్వు థర్టీ టూకి వచ్చాయి, నీకు సిక్స్టీ లాభాలా, తీసేయి.
ఈ గొడవ ఏంట్రా?
మామూలే.
అయ్యో ఏంటండి ఏడుస్తున్నారేంటి?
మీ గతం విడ తర్వాత అతను మిగిలింది అదే కదా.
ఏమండి నేను గుడికెళ్ళొస్తాను.
వద్దు, నువ్వు గుడికి వెళ్ళొద్దు, అవసరమైతే ఆ దేవుడే ఇక్కడికి వస్తాడు.
డాక్టర్, మీ భార్య గతం అయిన తర్వాత మాకు మీ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది. మేము వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తాం.
ఓకే వెళ్ళు.
సార్ ఎక్స్క్యూజ్ మీ, మేము గుడికి వెళ్తున్నాం, వస్తారా?
ఎక్కడికే లేస్తున్నావు?
ఏ పద,
ఒక్కసారి గుడికెళ్ళొస్తానండి.
ఏమక్కర్లా, నువ్వు చాలా స్ట్రైన్ అవుతున్నావు, స్ట్రైన్ అవుతున్నావు.
నేను డ్రాప్ చేస్తాను రండి.
ఈ పాటికి నేను గుడికెళ్ళేసి వచ్చేసేదాన్ని.
నువ్వు నోరుమోయ్. పూజారి గారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు, తానా సభకి, గుడి బంధు.
పూజారి గారు అక్కర్లేదండి.
ఎవడు కావాలి నీకు? ఎవడు కావాలి?
నమస్తే సార్.
ఆ నమస్తే.
మీరు గొప్ప సైక్రియాటిస్ట్ అని వినయ్ చెప్పాడు. నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కొని మీకు చెప్పుకుంటాను, ఏమనుకోకండి.
ఓ ఏమీ అనుకోనమ్మా, యేసు ప్రభువులా ఏం చెప్పినా వింటాను. దా కూర్చో, బీ సీటెడ్.
మనం బయట ఉందాం పదరా.
నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్.
మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి.
Just a minute. Congrats అయ్యా, ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటుంది. ఫుల్ కోప్.
అబ్బబ్బబ్బా, ఎంత సువార్ చెప్పారు. అయితే ఊరు మందే తోసై.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తానండి.
చంపేస్తా. మీ అమ్మ పేరు? రై రై.
తెలీదు.
మీ నాన్న పేరు?
తెలీదు.
వినయ్ నీకు ఎప్పటి నుంచి తెలుసు?
లాజికల్గా భలే క్వశ్చన్ వేశారు సార్.
Thank you.
ఏం క్వశ్చనేశాడు వాడి బొంద. మేం ప్రేమించుకున్నప్పటి నుంచి తెలుసు.
వినయ్ తండ్రి పేరు?
చలపతి.
వినయ్ తల్లి పేరు?
నిర్మల.
మీ తల్లి పేరు?
తెలీదు.
అరే వినయ్ వినయ్ వినయ్, ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా?
అదేగా నేను చెప్పేది.
ఎంత కూల్గా చెప్పావే తల్లే. అసలు నీకు ఈ మిషన్ అనవసరం, అది పాడైపోతుంది.
డాక్టర్, నేను గతం అంతా చెప్పానా? అన్నయ్య, మా అమ్మా నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా?
ఓయ్, నోట్ చేశారమ్మా, బాగా నోట్ చేశా. మీ అమ్మగారి పేరు తెల్దు, మీ నాన్నగారి పేరు తెల్దు.
అంటే నేనేమి చెప్పలేదా?
అమ్మా నువ్వు ఒక్క నిమిషం బయటికి వెళ్ళి కూర్చోమ్మా. లే.
నాకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని. అమ్మాయి నువ్వు గుడికెళ్ళు.
Thanks అండి. అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను. వస్తాను.
ఆగు. ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా? కదిలేమంటే టైరు బరస్ట్ అయిపోతుంది, జాగ్రత్త, చంపేస్తా. చూడయ్యా, ఐఎస్ఐ ఏజెంట్లు, టెర్రరిస్టులు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు. వీళ్ళు మందు కొట్టినా మత్తెక్కించినా మన ట్రాన్స్లోకి తీసుకెళ్ళినా అబద్ధాలే చెబుతారు. ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి.
ఏలాకు?
ఏంటి వినయ్, నన్ను చూడాలనిపించి వచ్చావా?
కాదు, నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
ఎస్, హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరవ్వే. మంచం దిగి పీటీ ఉషలా పరిగెత్తు. ఇవాళ నువ్వు ఎంత తప్పించుకున్నా గింజుకున్నా నో యూస్. ఈ రోజు నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడే.
చూడు వినయ్, నా గొంతులో ప్రాణం ఉండగా నువ్వు నన్ను రేప్ చేయలేవు.
ఏ?
ఎందుకంటే నేను ఒప్పుకుంటాగా.
అంటే ఇప్పుడు నువ్వు పరిగెత్తవా?
పరిగెత్తడం ఎందుకు, పడుకుందావురా.
ఏయ్, ఏంటిది?
కోఆపరేషన్. కాబోయే భర్తవి, పెళ్లికి ముందు ట్రైనింగ్ అవుదామంటే కాదంటానా?
వదులు. ఎందుకు తెగించావే దుర్మార్గురాలు. ప్లీజ్ నన్ను వదిలే.
నీకు దండం పెడతాను, నీ పుణ్యం ఉంటుంది, ప్లీజ్
నో,
నన్ను వదిలేవే.
కుదరదు. ఆడది రైజ్ అయినా అంబులెన్స్ స్టార్ట్ అయినా ఆగదమ్మా.
ఏ చూడు, నీ పద్ధతి ఏం బాగాలేదు, నువ్వు చాలా ఆవేశంగా ఉన్నావు. నా మాట విను. నీ మగాడినే జరగరానిది ఏమైనా జరిగితే నలుగురిలో నేను తలెత్తు బతకలేను. కాస్త ఆలోచించు ప్లీజ్. నీకు దండం పెడతానే.
శ్రీహరికోటలో రాకెట్ వదిలాక వెనక్కి రమ్మంటే వస్తుందా?
అంటే నువ్వు రాకెట్వా?
ఎస్, జాకెట్ వేసిన రాకెట్ని ఎలాగైనా సరే ఈ రోజు ఎపిసోడ్ పూర్తి చేసేస్తాను.
ఏయ్ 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 ఏంటి ఇది?
ఏయ్,
లేడీస్ వాయిస్ వినట్లేదు.
వామ్మో, ఏంటి మీద మీదకి వస్తున్నావు? నన్ను వదిలేవే ప్లీజ్. రక్షకుడా, నన్ను ఈ రేపిస్ట్ బార్ నుంచి కాపాడు.
నిన్నివాడ నలిపేస్తాను చూడు.
Help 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 help!
ఓయమ్మో, వీడేంటి Rape చేయడానికి కూడా హెల్ప్ అడుగుతున్నాడు?
ఓ వామ్మో,
వినయ్, ఆగు.
వామ్మో,
ఏంట్రా లాక్ ఓపెన్ చేస్తావా?
ఏం లాక్ ఓపెన్ చేయటం? అదే డైరెక్ట్ గా డోర్ ఓపెన్ చేసేసిందిరా.
అంటే
అదే నన్ను రేప్ చేయబోయిందిరా. నా అదృష్టం బాగుంది కాబట్టి భగవంతుడి దయ వల్ల నా క్యారెక్టర్ దెబ్బతినకుండా బయటపడ్డాను.
ఒరేయ్, నువ్వు దాన్ని రేప్ చేసినా అది నిన్ను రేప్ చేసినా రిజల్ట్ ఒకటే కదా.
ఏ రిజల్ట్ ఒకటేరా? అది నన్ను రేప్ చేస్తే నాకు పెళ్ళవుతుందా? చెడిపోయిన మగవాడిని చేసుకోవటానికి ఏ అర్థం ముందుకు వస్తుంది రా?
అరే ఎంతసేపు రా పాటలు, బయటికి రా.
పోరా ఇడియట్.
వినయ్,
అమ్ము,
సవాళ్ళు చేసే ప్రేమ నీ జవాబు నవ్వుతానే, ఇచ్చి చూడాలి మనసిచ్చి చూడాలి.
వినయ్, లోపలున్నావా? వినయ్, మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా టెంప్టింగ్ గా ఉంది.
ఇదెప్పుడు వచ్చింది?
వేడివేడిగా ఈ కాఫీ తాగండి.
ఏ ఏ నీ వ్యవహారం టూ మచ్గా ఉంది. అసలైనా నేను స్నానం చేస్తుంటే నా పర్మిషన్ లేకుండా రావడానికి నువ్వు ఎవరివే?
ఆ, మీ కాబోయే భార్యని, మీ అమ్మగారి కోడలి.
గోడలా గోడలా, నువ్వు ఇలా పిచ్చి పిచ్చి వరుసలు కలిపి డ్రామాలు ఆడకు. నాకు తిక్క రేగిందంటే విశ్వరూపం చూపిస్తా. ఎంత భయపడిందేంటి?
ఏంటా నవ్వు? ఆడపిల్లలు అలా నవ్వుతే డేంజర్ అని మా మమ్మీ చెప్పింది.
డేంజర్ ఎదురైంది కాబట్టి నవ్వుతున్నాను.
డేంజరా అంటే ఏంటి?
ఇలా రా రా. కాఫీ కప్ తీసుకుని వెళ్ళి బాత్రూమ్ ముందు నుంచున్నానా, టవల్ కాస్త ఊడిపోయింది.